ఒక ఆఫీసర్ సీరియల్ అంది ఆపన్ ముక్కను తినేస్తూ ఉంటే ఇదంతా కూర్చున్న ఖైదీ మాత్రం ఒక గని తీసి కామెడీ స్టైల్లో దాన్ని నమలేశారు. ఖైదీ నవ్వుతో ఆఫీసర్ కోపంతో ఒడికిపోయి వాడి కడుపులో గట్టిగా గుద్దారు. ఇప్పుడు కంట్రోల్ అవుతాడు అనుకున్న ఆఫీసర్ షాక్ అయ్యారు. ఖైదీ ఒక్కసారిగా వాంతు చేయడం మొదలుపెట్టారు. అందరూ గబగబా లేచారు. అకస్మాత్తుగా వాడు నోటి నుంచి ఒక పొడవాటి రిబ్బన్ లాగారు. దాని చివర జర్మన్ సామ్రాజ్యానికి చెందిన ఒక మెడల్ వేలాడుతూ ఉంది. ఆఫీసర్ ముఖం గట్టిపడింది. ఇది ఏమిట్రా అని అరిచాడు. అంతలో అలారం గడియారం మోగింది. సైనికుడు పరిగెత్తి దాన్ని ఆపడానికి వెళ్లాడు. కానీ ఆశ్చర్యంగా ఆ గడియారం ఖైదీ వెనక నుండి వచ్చింది. నా గడియారం ఇతని దగ్గర ఎలా అని సైనికుడు షాక్ అయ్యారు. కోపంతో వాడిపై చేయి ఎత్తాడు. కానీ ఏం జరగలేదు. అందరూ నవ్వుల్లో మునిగిపోయారు. ఈ ఖైదీ క్లోన్ లాంటోడే అని జోకును వేశారు. కానీ వాళ్ళు అయ్యారు. ఇదంతా ఖైదీ పెద్ద ప్లాన్లో భాగం. ఖైదీ నవ్వును కొనసాగించాడు. అందరినీ మైమరపించారు. అకస్మాత్తుగా వాడి పాదాలు కదిలి గట్టిగా పరిగెత్తాడు. పారిపోవడానికి ప్రయత్నించాడు. ఆఫీసర్ వెంటనే సైనికులను వెంబడించమన్నాడు. సైనికుడు డోర్ దగ్గరికి చేరుకుని చూస్తే ఖైదీ ఒక చెక్క బ్యారెల్తో పరిగెడుతున్నారు. నవ్వుకుంటూ వాడి పట్టుకోవడానికి బయలుదేరారు. కానీ బ్యారెల్ నేలపై తగిలిన క్షణంలో ఖైదీ అక్కడే ఆవిరైపోయారు. అందరూ షాక్ అయి వెతికారు. అప్పుడు దగ్గరలో పిల్లి మ్యావ్ అని అరిచింది. అని కూడా ఖైదీ ట్రిక్. అందరూ మళ్ళీ నవ్వేశారు. కానీ ఆఫీసర్ మాత్రం సీరియస్గా ఇదంతా ఏదో పెద్ద గేమ్ అని అనుకున్నాడు. అతను ఒక అమ్మాయిని బందిగా తీసుకుని ఖైదీని లొంగిపోవమని బెదిరించారు. అమ్మాయి బాధ చూసి ఖైదీ నగరంలో లొంగినట్టు చేశారు. కానీ తర్వాత క్షణంలో ఆఫీసర్ స్తబ్దుడయ్యాడు. ఖైదీ ఏదో అనూహ్యమైన పని చేశారు. సైనికులంతా వాడిపై దూకారు. కానీ అప్పటికే బందిగా ఉన్న అమ్మాయి అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. ఆఫీసర్ సైనికులకు అప్రమత్తంగా ఉండమన్నాడు. కానీ ఆలస్యమైపోయింది. అకస్మాత్తుగా గాలి దిశ మారింది. ఆకాశంలో మెరుపులు కాంతించాయి. వెంటనే బుల్లెట్ల వర్షం కురిసింది. జర్మన్ సైనికులందరూ నేలమట్టమయ్యారు. ఒక్క సైనికుడు మాత్రమే బతికారు. చుట్టూ చనిపోయిన వారిని చూసి షాక్లో నిలిచిపోయారు. ఊపిరి పీల్చుకున్నారు అనుకున్న క్షణంలోనే చనిపోయినట్టు అనుకున్న ఖైదీ నెమ్మదిగా లేచారు. అతను శాంతంగా చేతిని ఎత్తాడు. వెంటనే మెరుపు కాంతి వ్యాపించి అక్కడున్న ప్రతిదీ గందరగోళంలో మునిగిపోయింది.